మంచిర్యాల జిల్లా రామకృష్ణపూర్లో ఏఐటీయూసీ శత జయంతి సందర్భంగా తలపెట్టిన సింగరేణి పరిరక్షణ సేవ్ సింగరేణి యాత్రలో గురువారం రామకృష్ణపూర్కి వచ్చారు. ఈ యాత్రలో భాగంగా అన్ని గనులు, డిపార్ట్మెంట్లలో గేట్ మీటింగ్లు నిర్వహించి ఏఐటీయూసీ జెండాలు ఎగురవేశారు. ఆర్కేపీలోని ప్రధాన కూడల్లో ఉన్న ఏఐటీయూసీ జెండాలు ఎగురవేశారు.
వార్షికోత్సవాల సందర్భంలో గోలేటి నుండి 5వ తారీఖు నాడు బయలుదేరినటువంటి ప్రచార జాత ఈరోజు రామకృష్ణాపురం చేరుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని ఏరియాలలో మైన్స్ డిపార్ట్మెంట్లలో కార్మికులను చైతన్యపరుస్తూ 19వ తారీఖు నాడు కొత్తగూడెం చేరుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏఐటీయూసీ యూనియన్ భారతదేశంలో కార్మిక వర్గం కొరకు ఏర్పడినటువంటి మొట్టమొదటి కార్మిక సంఘం. 1920 అక్టోబర్ 31వ తారీఖు నాడు ఏర్పడినటువంటి సంఘానికి ఆనాడు రాజకీయ భేదాలు లేకుండా అందరూ కూడా ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో పనిచేశారు. ఏఐటీసీకి నాయకత్వం వహించారు. ఈనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు వాళ్ళ అనుబంధ కార్మిక సంఘాలను ఏర్పరచుకోవడం ద్వారా కార్మిక వర్గం చీలిపోయి ఈనాడు మళ్ళీ ప్రభుత్వాలదే పైచేయిగా వచ్చింది. ఏఐటీసీ ఒక్కటే భారతదేశంలో కార్మిక సంఘంగా ఉన్ననాడు జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు, వివి గిరి లాంటి వాళ్ళు, లాలా లజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు, SA Dange, AB Bardhan, Indrajit Gupta, Gurdas Gupta, KL Mahendra లాంటి నాయకులు ఏఐటీసీకి నాయకత్వం వహించే నాడు ఆనాడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడి కార్మిక హక్కులతో పాటు దేశానికి సంపూర్ణ స్వాతంత్రాన్ని సాధించడంలో ఏఐటీసీ ప్రముఖ పాత్ర వహించింది. దురదృష్టం ఈనాడు కార్మిక సంఘాలన్నీ చీలిపోవటం వల్ల, రాజకీయ పార్టీల అనుబంధాలుగా ఏర్పడటం వల్ల ఇవాళ కార్మిక వర్గం హక్కులు హరించివేయబడతా ఉన్నాయి. మళ్ళీ ప్రైవేటీకరణ వస్తూ ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలని కార్మిక వర్గం పోరాడి లక్షలాది కోట్ల ఆస్తులని ప్రభుత్వ రంగంలో తీసుకొస్తే ఈనాడు వాటన్నిటిని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యక్తుల పరం చేస్తూ ఉంది. దీనికి కారణం కార్మిక సంఘాలు విడిపోవటం అనేది వాస్తవం. మళ్ళీ ఈనాడు ఎవరే కార్మిక సంఘంలో ఉన్నా అందరం కలిసి పోరాటం చేయడం ద్వారానే ప్రభుత్వాలకి, యాజమాన్యానికి తగిన బుద్ధి చెప్పే పద్ధతుల్లో, కార్మికుల హక్కులు కాపాడుకునే పద్ధతుల్లో ఉండాలని, ముఖ్యంగా సింగరేణి ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కాంట్రాక్టీకరణ, ఆర్థిక దోపిడీ, రాజకీయ జోక్యాన్ని అరికట్టాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి బొగ్గు పరిశ్రమ ప్రైవేటీకరణని అడ్డుకోవాలనేటువంటి ఒక ఉద్యమమే ఈనాడు సేవ్ సింగరేణి. సింగరేణిని పరిరక్షించుకుందాం, కార్మికుల హక్కులు కాపాడుకుందామని AITC Singareni collieries workers union నాయకత్వంలో గోలేటి నుండి జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.